నేను కొడుమూరు నియోజకవర్గం గూడూరుకు వచ్చినప్పుడు నాకు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పంచలింగాల నాగరాజు గారికి, అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి బొగ్గుల దస్తగిరి గారికి, గౌరవనీయులు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, బీజేపీ నాయకులు కనిగిరి నీలకంఠం గారికి, కోడూరు అసెంబ్లీ వేల్పుల గోపాల్ గారికి, జనసేన పార్టీ సురేష్ బాబు గారు, ఆకేవాగు రాంబాబు గారు కొడుమూరు అసెంబ్లీ. ఈరోజు నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా పేరు పేరున మరొక్కసారి నా నమస్కారాలు. తమిళు కొడుమూరు కాలు దువ్వుతా ఉంది. పదమూడో తారీఖున సిద్ధంగా ఉన్నారా లేదా? ఈ రాష్ట్రానికి పట్టిన శని విరగడయ్యే రోజు అది, అవునా కాదా? తమిళలో జెండాలు చెప్పాను, చాలాసార్లు చెప్తున్నాను. తర్వాత కావాలంటే ఐదు నిమిషాలు ఇక్కడే ఉంటా, మీ ఓపికన్నంతవరకు ఎగరేద్దురు, అంతవరకు చేయొద్దండి. ఇంకో పక్క ఈరోజు మీరు ఒక్కసారి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని